ఇప్పుడు ఇంకా ఎందుకు సక్సెస్ అవ్వాలో చెప్పనండి. ఈ రెండు చోట్ల కూడా పదిహేను శాతాన్ని అలాగే ఉంచి పెంచారు. కానీ ఇక్కడ మందకృష్ణకి కావాల్సింది పెంచటం కాదు, మాలలకు తగ్గించాలంతే. అంటే రాజ్యాంగం ఇచ్చిన పదిహేను శాతాన్ని తగ్గించమన్నాడు ఇతను. వీళ్ళేమో పదిహేను శాతాన్ని పెంచారు కాబట్టి ఏకముక్కల చిటుకులు చేసి పారేశారు రాష్ట్ర ప్రభుత్వాలు. ఏమండి, ఇక్కడ పదిహేనులో పెంచమని ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి పెంచమన్న మాట ఇతను నోటం రాలే. ఏ కారణం ఏంటి? మాట్లాడితే పంజాబ్ అంటున్నావు, మాట్లాడితే తమిళనాడు అంటున్నావు. ఏ పంజాబ్ లో పెంచారు, తమిళనాడులో పెంచారు, ఇక్కడ పెంచమని అడగడానికి నీ నోరు ఎందుకు పెగలలేదు? ఎందుకు పెగలలేదంటే పెంచమని అడిగితే ఈజీగా అయిపోద్ది, వర్గీకరణ జరిగిపోద్ది. ఇతనికి జరగకూడదు. జరగకుండా రాజ్యాంగంలో కానీ వ్యతిరేకమైంది అడిగితే అది జరగదు. జరగనంతసేపు మాలోల్ని దోషులుగా చూపించవచ్చు, మాల మాదిగల్ని కలవనివ్వకుండా చేయొచ్చు, మాదిగల్ని ప్రతి ఎలక్షన్ కో పార్టీకి అమ్ముకోవచ్చు. ఆయన కేవలం వర్గీకరణ అనేది ఆయన నినాదం కాదు. మాదిగల్ని గంప గుత్తగా ప్రతి ఎలక్షన్ కి వాళ్ళకి అమ్ముకోవాలనే ప్రయత్నమే తప్ప, నిజానికి ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మోడీ గారు నేను గెలిచిన వంద రోజుల్లో వర్గీకరణ చేస్తాను ఆయన చేయలేదు. పోనీ ఆయన బిజీగా ఉన్నాడు. ఆయన మందకృష్ణ గారు అడిగాడా ఈ రోజన్నా, ఏమంటే వంద రోజులు మీరు చేస్తాను ఎందుకు చేయలేదని అడిగాడా? అడగడు. ఎందుకంటే చేసేస్తే తర్వాత నుంచి ఈయనకు ఉద్యోగం ఉండదు, ఇంకా ఈయన పనులు ఉండదు, ఇంకా చేసేస్తే. కాబట్టి చేయకూడదు.